Hi friends, welcome to our channel. ఇక అవని అయితే కోపంతో రగిలిపోతూ తిన్నగా పార్వతి ఇంటికి వస్తుంది కదా. ఇంకా ఎవరు మిగిలిపోయారు, ఈ ఇంటి నుంచి ఎవరిని తీసుకుని వెళ్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉండంగా, చాలు ఆపండి, నేను వచ్చింది నా కూతురు కోసం, ఆయనతో నా కూతురు ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు అన్నాను, కానీ నాకు చెప్పా పెట్టుకోకుండా తిన్నగా తీసుకుని వస్తారా? అమ్మ ఆరాధ్య, అమ్మ ఆరాధ్య అని అవని ఎంతగానో పిలుస్తున్నప్పటికీ కూడా అక్షయ్ బావగారు ఆరాధ్యను తీసుకొని ఇక్కడికి ఏమీ రాలేదు, అంతగా కావాల్సి వస్తే ఇల్లంతా వెతుక్కో అని చెప్పేసేసి పల్లవి చెప్తుంది కదా. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. చూడండి, ఇంతకాలం నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టారు, పోనీలే పోనీలే అని ఊరుకున్నాను, కానీ నా కూతురు నాకు సొంతమని తెలిసినా కూడా నా నుంచి దూరం చేయాలనుకుంటే ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను, గుర్తు పెట్టుకోండి, ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పే వెళ్తున్నాను అని చెప్పేసి అవని తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతుంది. అక్షయ్ ఏమో ఆరాధ్యను తీసుకొని ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గరికి వెళ్తాడు కదా. నాన్న, అమ్మ టెన్షన్ పడుతుంది నాన్న, అమ్మకు చెప్పా పెట్టకుండా తీసుకొని వచ్చేసావు, ఇది కరెక్ట్ కాదు నాన్న అని ఆరాధ్య అంటూ ఉంటే, నువ్వేమీ కంగారు పడొద్దమ్మా, మీ అమ్మకు నేను కాల్ చేసి చెప్తాను, ఓకేనా? ముందు నువ్వు ఏ ఐస్ క్రీమ్ తింటావో చెప్పు, నువ్వు తింటావనే కదా నేను ఇంత దూరం తీసుకొని వచ్చింది అని చెప్పేసి అనగానే ఓకే అని చెప్పేసి నవ్వుతూ చెప్తుంది. ఇక వెంటనే అక్షయ్ ఐస్ క్రీమ్స్ తీసుకురావడానికి లోపలికైతే వెళ్తాడు. ఇక ఆరాధ్య, నాన్నేమో అమ్మకు చెప్తానంటున్నాడు కానీ ఫోన్ చేయటం లేదు, కానీ అమ్మ టెన్షన్ పడిపోతుంది, నేను ఇక్కడ ఉండను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి ఒక్కసారిగా కారులో నుంచి బయటకైతే వచ్చేస్తుంది ఆరాధ్య. తిరిగి ఐస్ క్రీమ్స్ తీసుకుని వచ్చిన అక్షయ్కి కూతురు కనిపించకపోవటంతో చుట్టుపక్కల మొత్తం వెతుకుతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా స్కూల్ యూనిఫామ్ వేసుకుని ఒక పాప ఉంది, 10 ఇయర్స్ ఉంటాయి, ఎవరైనా చూసారా అని ఎంతమందినో అడుగుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా ఆరాధ్య జాడ కనిపించకపోవటంతో ఇక వెంటనే అక్షయ్ తిన్నగా కూడా ఇక దయాకర్ ఇంటికైతే వెళ్తాడు. ఆ పాటికి అవని చెప్పా పెట్టుకోకుండా తీసుకుని వెళ్ళిపోవడం ఏంటి మావయ్య గారు, మీ అబ్బాయి కూడా ఒక మాట నాకు చెప్పొచ్చు కదా అని వీళ్ళల్లో వీళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉండంగానే అక్షయ్ వచ్చేసి, అవని ఆరాధ్యను తీసుకుని వచ్చావా, ఆరాధ్య ఎక్కడా అని అనగానే రాజేంద్ర ప్రసాద్, ఏం మాట్లాడుతున్నావురా, ఆరాధ్యను తీసుకొని నువ్వెళ్ళిపోయావని అవని టెన్షన్ పడుతుంటుంటే తిరిగి ఆరాధ్య ఎక్కడా అని మేము అడగాల్సింది పోయి నువ్వే మమ్మల్ని అడుగుతావా అని చెప్పేసేసి అడగటంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, అవును నా కూతుర్ని తీసుకుని వెళ్ళింది మీరే కదా, ఇప్పుడు నా కూతురు గురించి మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారేంటి అని అనగానే అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి అక్షయ్ జరిగిందంతా చెప్తాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అవునా ఆరాధ్యని అందరం వెతుకుదాం పదండి అని చెప్పేసి అలా వెళ్తూ ఉండగా అక్షయ్ అవని ఇద్దరు కూడా కారులో అయితే వెళ్తూ ఉంటారా. ఇలా కారులో వెళ్తూ ఉండగా మొత్తానికి అయితే ఆ ఏరియా చుట్టుపక్కల మొత్తం కూడా మొత్తానికి వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడా కనిపించరు. ఇద్దరు కూడా అలసిపోయి మళ్ళీ కారు దగ్గరికే వచ్చేస్తారు. ఇక అవని, నా ఆరాధ్యకేమైందో, నా కూతుర్ని ఎవరు నా నుంచి దూరం చేశారో అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఇక అక్షయ్ అంటూ ఉంటాడు, అవని నన్ను నమ్ము, ఆరాధ్యను కేవలం ఐస్ క్రీమ్స్ కోసం మాత్రమే తీసుకొని వచ్చాను తప్ప నీ నుంచి దూరం చేయటం కోసం నేను ఎటువంటి ప్లాన్లు వేయలేదు. అసలు ఆరాధ్య కనిపించకపోవటానికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉండగా ఇక వెంటనే అవని అంటూ ఉంటుంది, ఏవండి కోపం వచ్చిందని కష్టం వచ్చిందని నిందలు ఎవరి మీద పడితే వాళ్ళ మీద వేసేస్తే నమ్మే రకం కాదండి. మీరు నాతో ఇంత చెప్పక్కర్లేదు, కానీ నాకు నా కూతురు క్షేమంగా దొరికితే చాలు. నా కూతుర్ని ప్రేమతో ఐస్ క్రీమ్ తినడానికి తీసుకుని వచ్చారన్నది నమ్ముతున్నాను. మీకేమీ తెలియదని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మీతో 10 ఏళ్ళు కాపురం చేశాను. నేను ఎంతగానో మిమ్మల్ని నమ్మాను. నా భర్త అబద్ధం చెప్పేవాడా, అబద్ధం చెప్పనివాడా, ఇటువంటివన్నీ కూడా నాకు నమ్మకం ఉందండి. ముందే ఈ మాటల్ని కట్టిపెట్టి ఆరాధ్య గురించి వెతుకుదాం పదండి అని చెప్పేసి మొత్తానికి ఆరాధ్య గురించి అయితే వెతుకుతూ ఉంటారు. ఒక పక్క ఆరాధ్య కనిపించకపోవటం, మరో పక్క అవని ఇంత క్రిటికల్ టైంలో కూడా తన మీద ఇంత నమ్మకం పెట్టుకుంది, నేనే అవని మీద నమ్మకం పెట్టుకోలేదా అని అక్షయ్ లోపలే ఎంతగానో కుమిలిపోతూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ అయితే కాల్ చేస్తాడు పల్లవికి. ఇక వెంటనే, హలో డాడ్, చెప్పు డాడ్, ఏంటి చెప్పా పెట్టుకోకుండా ఏదో ఇంపార్టెంట్ విషయం ఉంది బేబీ అని చెప్పేసి కాల్ చేశారు అని అనగానే, ఏంటా, ఏ అమ్మా అవని అక్షయ్కి ఈ గొడవ ఏమైనా జరుగుతుందా అని అనగానే, ఆ బావగారు ఆరాధ్యను బయటకు తీసుకుని వెళ్ళారంట అని చెప్పేసి అనగానే, సరే అయితే నాకు ఆరాధ్య కారులో నుంచి వచ్చేస్తూ ఒంటరిగా అటు ఇటు పరిగెడుతూ ఉంది, నాకు కనిపించింది, ఎందుకైనా అవసరం వచ్చిద్దని మన అండర్ గ్రౌండ్లోనే పెట్టించాను అని చెప్పేసి అనగానే, ఎక్కడ పెట్టించావు డాడ్ అని చెప్పేసి చెప్పడంతో మొత్తానికి అయితే అడ్రస్ చెప్తాడు. సేమ్ అదే ప్లాన్ వేసి ఉంచామి అనుకో, ఇప్పుడు అక్షయ్ బావగారికి అవనీకి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తారా అని ఇప్పుడు ఇంటి పరువు రచ్చ కీడుస్తుంది. మొత్తానికి ఊహించని విధంగా అక్షయ్ బావగారికి విడాకులు ఇచ్చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఏంటో డాడ్ ఈ మధ్య టైం ఇంత బాగా కలిసి వస్తుంది, అసలు మనం ఏమీ ప్లాన్ చేయకుండానే వాటంతలావే అలా భలే జరిగిపోతున్నాయి మనకు అనుగుణంగా. అవును మర్చిపోయాను, ఆ ప్రశాంత్ గాడు ఉన్నాడు కదా, వాణ్ణి తీసుకొని లొకేషన్ షేర్ చేసేమను, ఎందుకంటే అక్షయ్ బావగాళ్ళు అక్కడే ఎతుకుతుంటూ ఉంటారు అని చెప్పేసి చెప్పడంతో సరే అని చెప్పేసేసి మొత్తానికి అయితే పల్లవి ప్రశాంత్కి జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. ఇక చక్రధర్ వచ్చేసి లొకేషన్ కూడా షేర్ చేయమని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. అయితే ఇలా మొత్తానికి అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉంటారు. ఇక ఈ ప్రశాంత్ వచ్చేసేసి ఆరాధ్యను తన రూమ్లోకి తీసుకొని వెళ్ళిపోతే ఎటువంటి గొడవ ఉండదు అని చెప్పేసి తను ఎలాగో పోలీసులకు కనబడుకోకుండా ఒక రూమ్లో ఉంటున్నాడు కదా, ఆరాధ్యను కూడా అదే రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తారు. ఇలా అవని ఉన్ను అక్షయ్ వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఆరాధ్య స్కూల్ బ్యాగ్ అయితే కనిపిస్తుంది. ఆరాధ్య స్కూల్ బ్యాగ్ అండి ఇది, అంటే ఆరాధ్య ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుంది అని అనగానే ఇక అవును అవని అవును అవని అని చెప్పేసి స్కూల్ యూనిఫామ్ స్కూల్ బ్యాగ్ కనిపించడంతో మొత్తానికి అటు ఇటు అటు ఇటు వెతుకుతూ ఉంటారు. ఇలా అటు ఇటు వెతుకుతూ ఉండగా ఇక మొత్తానికి ఆరాధ్య వాయిస్ అయితే వినిపిస్తుంది. నన్ను వదలండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసేసి. అలా వెళ్తూ ఉండగా ఒక కిటికీ ఓపెన్ చేయంగానే ఆరాధ్య కనిపిస్తుంది. ఇక వెంటనే అక్షయ్ డోర్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న ప్రశాంత్ని అయితే చిత్తక్ కొడతాడు. ఇక వెంటనే అవని, నువ్వా నా కూతుర్ని తీసుకొని వచ్చింది? మొన్న నా మీద నువ్వు నిందలు వేస్తే పోనీలే అని ఊరుకున్నాను, కానీ ఈసారి మాత్రం నిన్ను చంపైనా సరే నేను జైలుకి వెళ్తాను తప్ప నీలాంటి వాడిని మాత్రం అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి, ఏవండి వీడు మన ప్రణతిని మోసం చేసిన ప్రశాంత్ అండి అని చెప్పేసేసి అనగానే, అవును కదా ఈడియట్, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా, నీ సంగతి తెలుస్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే వాడిని చిడత కొట్టుడు కొడుతూ ఉంటే అవని అంటూ ఉంటుంది, ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను, ఇక పోలీసులు జైల్లో థర్డ్ డిగ్రీ ఇస్తారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అసలు నా కూతుర్ని కిడ్నాప్ చేయవలసిన అవసరం నీకేమొచ్చిందిరా అని అనగానే, నన్ను పోలీసులకు అప్పచెప్పొద్దు, నిజం చెప్పేస్తాను నిజం చెప్పేస్తాను అని చెప్పేసేసి అనగానే, నిజం చెప్పు, నా కూతుర్ని ఎవరు నిన్ను అరెస్ట్ చేయమన్నారు, నా కూతుర్ని ఎవరు నిన్ను కిడ్నాప్ చేయమన్నారు అని అనగానే, ఇక మీ కూతుర్ని కిడ్నాప్ చేసిన విషయంలోనే కాదు, ఆ రోజు అవని గారి మీద లేనిపోని నిందలు వేయమని చెప్పింది ఆ రోజు పల్లవి తన తండ్రి, ఈ రోజు మీ కూతుర్ని కిడ్నాప్ చేయమని దాయమనింది కూడా పల్లవి తన తండ్రి, ఇదంతా చేయమన్నారు అని అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అక్షయ్. ఈ లోపల ప్రశాంత్కి కాల్ చేస్తాడు. ఇక పల్లవి కాల్ చేస్తుంది. ఆన్ చేయంగానే, చూడు లొకేషన్ షేర్ చేశాం కదా, ఇక నువ్వు రూమ్లో నుంచి బయటకు రావద్దు, ఏ టైంలో అయినా సరే అక్షయ్ బావగారు వచ్చి ఇక కిడ్నాప్ విషయం తెలిసిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండు, ఉంటాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. పల్లవి ఫోను స్పీకర్ ఆన్ చేయటంతో మొత్తానికి నిజం తెలుసుకుంటారు అక్షయ్ వాళ్ళు. ఇక వెంటనే పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు కదా, అయితే ఆరాధ్యను మీకు సొంతం చేసేశాను, నన్ను వదిలిపెట్టండి అని చెప్పేసి ఇక అక్షయ్ దగ్గర నుంచి తప్పించుకొని ప్రశాంత్ అయితే వెళ్ళిపోతాడు వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని. ఇక పోలీసులు కూడా వాడి మీద ఎన్నో కేసులు ఉన్నాయి, తప్పించుకుపోయాడా మళ్ళీ దొరక్కోకుండా పోతాడా అని చెప్పేసేసి ఇక పోలీసులు కూడా వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అక్షయ్ అవనిని అలానే చూస్తూ ఉండగా, ఇప్పటికైనా అర్థమైందా అండి, పల్లవి యొక్క నిజస్వరూపం ఏంటో అని చెప్పేసి అనగానే, నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలనుకుందా పల్లవి అని చెప్పటంతో, అంతేకాదండి, పల్లవి ఆ ఇంట్లో అడుగుపెట్టింది దేనికో తెలుసా? మన ఇంటి పరువును రోడ్డు కీడ్చటానికి. ఈ ఇంట్లో ఇప్పటిదాకా చేస్తున్న అల్లర్లో అన్నిటికీ కూడా పల్లవినే కారణం. మీకు విషయం తెలుసా? డాక్యుమెంట్స్ని లాయర్ దగ్గరికి వెళ్ళి మార్చి కావాలని నన్ను బ్లేమ్ చేసింది కూడా పల్లవినే. ఇలా చెప్పుకుంటూ పోతే పల్లవి చేసిన కుట్రలు ఎన్నో ఉన్నాయి అని చెప్పేసేసి అవని చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా అక్షయ్ అవనిని హక్ చేసుకొని, సారీ అవని, కష్టకాలంలో కూడా నువ్వు నా కూతురు ఏమైపోయిందని నా షర్టు పట్టుకొని నిలదీయొచ్చు, కానీ నాకు మీ మీద నమ్మకం ఉందండి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, మీ కారణం చేత ఆరాధ్య కనిపించటం లేదు అన్న ఒకే ఒక్క మాట్లాడినప్పుడే నా భార్య గొప్పతనం ఏంటో అర్థం చేసుకున్నాను. ఇప్పుడు పల్లవి మాటలు విని ఈ ప్రశాంత్ నోట్లో నుంచి వచ్చిన నిజాలు విన్న తర్వాత నా భార్య లాంటి భార్య ఏ ఒక్కరికి లేదు అని అనిపిస్తుంది. నేను చాలా అదృష్టవంతుణ్ణి నీలాంటి భార్య దొరకటం. కానీ ఇదిగో ఈ పల్లవి లాంటి వాళ్ళ మాటలు విని నిన్ను అనవసరంగా పక్కన పెట్టేశాను అవని, నన్ను క్షమించు. ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదా, అమ్మ ముందు పల్లవి యొక్క అంతు తేలుస్తాను అని అనగానే, ఏవండి ఆగండి, ఈ విషయాలన్నీ నాకు ఎప్పుడో తెలుసు, అలానే నిజం చెప్పేస్తే ఏం జరుగుతుంది? అత్తయ్య గారు చిన్న కొడుకు జీవితం గురించి ఇప్పుడే ఎంతగానో బాధపడుతున్నారు. మావయ్య గారు హార్ట్ పేషెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నిజాలు చెప్పామనుకోండి సమస్యలు పెరుగుతాయి. పల్లవి మామూలుది కాదు, తన తండ్రి మేనమామ మీ మేనమామ మామూలోడు కాదు. వాళ్ళందరూ పూర్వ కక్షలు పెట్టుకొని ఇక పల్లవి ఇంట్లో వచ్చేటట్టు ప్లాన్ చేశారు. కాబట్టి పల్లవిని మార్చుకోవాలండి, అంతే తప్ప పల్లవిని ఇంటి నుంచి బయటకు గెంటేస్తే మనకేం వస్తుంది చెప్పండి? అందులోనూ కూడా కమల్ ఇలాంటి మోసాలు చేస్తుందంటే తను ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి ఇక తను ఉట్టి మనిషి కూడా కాదు, ఇప్పుడు కడుపుతో ఉంది. బయటికి వెళ్ళిపోతే మన ఫ్యామిలీ మీద ఇంకా కుట్ర చేసే పని చేస్తుంది. అదే ఇంట్లోనే ఉంచామనుకోండి తను ఏం చేస్తుందా అన్నది మనం బ్రేక్లు వేస్తూ ఉండొచ్చు అని చెప్పేసేసి చెప్తూ, ఇంతకాలం అందుకోసమే ఓపిక పట్టాను అని చెప్పంగానే, మా అమ్మ సంతోషం కోసం చిన్న కొడుకు కాపురం ఏమైపోతుందా అంటే మా అమ్మ బాధపడుతుంది కోసం మా అమ్మ దగ్గర చిన్న చిన్న కొడల గురించి ఆలోచించి నీ మీద నిందలు వేసుకుంటావా అవని అని చెప్పేసేసి అక్షయ్ బాధపడుతూ ఉంటే, నాన్న ఎప్పుడూ కూడా అమ్మని వదిలిపెట్టొద్దు నాన్న అని అనగానే, అమ్మని నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టనమ్మా, మనం ఇక నుంచి ఎప్పుడూ కలిసిమెలిసే ఉంటాం, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అక్షయ్ వాళ్ళు తిన్నగా రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వెళ్తారు. ఇక పిల్లలు ఆరాధ్య వచ్చేసిందని అందరూ సంతోషంగా ఉంటారు కదా. నన్ను క్షమించండి నాన్న, కోపంలో మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను, కోడలి మీద మీకు ఎంత నమ్మకం ఉందో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసి అక్షయ్ కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా నైట్ అయిపోతుంది. అక్షయ్ ఇక్కడే ఉంటాడు. ఇంకా బావగారు రావటం లేదేంటి అని చెప్పేసి పల్లవి ఆరాధ్య కూడా దొరికింది కదా అని అనుకుంటూ ఉండగా ఇక మాయలాడి అక్షయ్ బావగారిని కూడా అక్కడే వదిలిపెట్టి ఉండొచ్చు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే అక్షయ్ వాళ్ళ నాన్నని, తన చెల్లెల్ని, ఇక కూతుర్ని, భార్యని అందరినీ కూడా తీసుకొని ఇంతకాలం నా ఫ్యామిలీని అందరినీ జాగ్రత్తగా చూసుకున్నందుకు thanks అండి, మా ఇంటికి తీసుకొని వెళ్తున్నాను అని చెప్పేసి, పదండి డాడీ మన ఇంట్లోకి వెళ్ళటానికి మనకి మొహమాటం ఏంటి అని చెప్పేసి మొత్తం ఫ్యామిలీని మొత్తం తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే అక్షయ్, అమ్మా ఇప్పుడు అందరం కూడా లోపలికి వస్తాం, గతాలు అన్నీ కూడా మర్చిపోదాం, ఇప్పటి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. అవని ఇంటి నుంచి బయటకు వెళ్ళటం మూలానే మన ఇంట్లో ఇన్ని సమస్యలు వచ్చాయి. ఈ ఇంట్లో ఉంటూ మొత్తం అంతా మర్చిపోయి మునుపటిలాగా సంతోషంగా ఉందాం. నేను ఏం చేసినా నీకు నచ్చే చేస్తాను. నేను ఏ నిర్ణయం తీసుకున్న దాని వెనకాతల ఒక బలమైన కారణం ఉంటుందని నువ్వు నమ్ముతావు కదమ్మా. అలా అయితే ఇక అందరినీ ఇంట్లోకి ఆహ్వానించు అని చెప్పడంతో పక్కన ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ కూడా, అవును ఏం చేసినా పెద్దోడు మంచి నిర్ణయాలే తీసుకుంటాడు కాబట్టి ఏంటి పార్వతి ఇంకా చూస్తున్నావు, వెళ్ళి హారతి తీసుకొనిరా అని అనగానే, ఈ వయసులో నా భర్తకు నేను దూరంగా ఉండాలి కాబట్టి అక్షయ్ ఎందుకు చెప్పాడో ఏమో, కాబట్టి ఇక ఆయన కూడా ఇంట్లోకి వస్తున్నాడు కాబట్టి ఏమైనా అవని వచ్చింది, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వీళ్ళని లోపలికి ఆహ్వానించడమే ఇప్పుడు నేను తీసుకోవాల్సిన మంచి నిర్ణయం అని చెప్పేసి పార్వతి హారతిచ్చి లోపలికైతే ఆహ్వానిస్తుంది. ఇక అవని ఇంట్లో అడుగు పెడుతుంది కదా, అవని 2.0 లాగా పల్లవికి ముచ్చెమటలు పట్టించి మూడు చెరువుల నీళ్లు తాగించడానికి అడుగడుగునా ఒక్కొక్క ప్లాన్ వేస్తూనే ఉంటుంది అవని. ఈసారి పల్లవి పరిస్థితి ఏం కాబోతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.
Bye.